ఇలాంటివి చేయడంలో మీరు చాలా స్పెషల్.
చుట్టాలు ఎవరైనా మా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ ముందే గొడవ పడతా, అవసరమైతే మా ఆయన్ని కొట్టుతా.
ఈ ఆయన ఎందుకు కొడుతున్నావు అమ్మా?
వాళ్ళు కొట్టలేను కదా డైరెక్ట్.
హాయ్ రవి, ఎలా ఉన్నా?
హాయ్ అండి. ఇలా ఉన్నా. మీ పేరు చెప్పలేదు ఇంకా నాకు.
మర్చి
పేరు మర్చిపోయారా? పేరు మర్చిపోయారా?
మనం నవ్వితే మన ముఖంలో ఫస్ట్ ఎర్రగా అవుతుంది.
కళ్ళు కళ్ళు.
నవ్వుతే కళ్ళు ఎర్రగైతాయా?
లాంగ్ హెయిర్ ఉంటది, వాళ్ళని ఏమంటారు?
ఓ వాలు జడ.
ఆపు, ఫస్ట్ ఇక్కడ కాన్సన్ట్రేట్ చేయి. ఇప్పుడు ఒక్క ఫస్ట్ పదం అన్నా చెప్పి నువ్వు.
పిల్లలు చదవకపోతే మనం ఒకటి చేస్తాం, మనల్ని కూడా మన పేరెంట్స్ చేశారులే.
ఇప్పుడు నీ చైల్డ్హుడ్ మెమరీస్ అంత అవసరమా? రెండు వేల రూపాయలు, కంగ్రాచులేషన్. లవ్ మ్యారేజ్ ఎంతమందికి అయింది? లవ్ మ్యారేజ్ పెద్ద స్టోరీ అయినా షార్ట్ ఫిల్మ్ లాగా చెప్పవా?
ఎక్కిన బస్సు ఎక్కడం, దిగిన బస్సు దిగడం.
ఆడవాళ్ళు మీకు జోహార్ సోమవారం నుంచి శనివారం వరకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు.